ప్రైవేట్ కార్పోరేట్ మెడికల్ మాఫియా దందాను అరికట్టాలని అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో హైదరాబాద్ కోఠిలోని డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్యాలయంలోకి వెళ్తున్న ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో విద్యార్థి సంఘాల నాయకులకు, పోలీసులకు తోపులాట జరిగి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తున్న ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకోవాలని AIYF రాష్ట్ర కార్యదర్శి ధర్మేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ అలకనంద మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు అక్రమంగా నిర్వహిస్తున్నారన్నారు. అనుమతులు లేని వైద్యశాలలపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో AIYF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలకు పిలుపునిస్తామని హెచ్చరించారు.
రంగారెడ్డి జిల్లాలో అలకనంద అనేటువంటి ఒక మల్టీ స్పెషాలిటీ ప్రైవేట్ హాస్పిటల్లో విచ్చలవిడిగా అక్రమంగా కిడ్నీలు అమ్ముతూ కిడ్నీల ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ కూడా ఉదంతం జరిగింది. కేవలం వైద్య ఆరోగ్య శాఖ కేవలం ఈరోజు ఘటనలు జరిగినటువంటి నేపథ్యంలోనే వారిలో దూతుడు చర్యలు తీసుకున్నారు తప్ప దానికి దీర్ఘకాలికమైనటువంటి సమస్య పరిష్కార దిశగా ఆలోచించట్లేదని చెప్పి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాము. ఇది కేవలం ఒక అలకనంద హాస్పిటల్ దందాగానే చూడొద్దు. ఇది రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ మాఫియాగా పెద్దగా చలామణి అవుతుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాము.